వెర్బుల గురించి రెండు రకాలైనటువంటి వెర్బ్స్ గురించి మనం నేర్చుకుంటాం. రెండు రకాల వెర్బులు ఉన్నాయి మనకి మెయిన్గా. మిగతా వాటితో అంత ఇబ్బంది లేదు, కానీ ఈ రెండిటితోనే మనం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఏంటయ్యా అంటే అది transitive verb. ఒకటి transitive, రెండోది వచ్చేసి intransitive. Transitive and intransitive రెండు రకాల వెర్బులు ఉంటాయి. వెర్బ్ అంటే మీకు బాగా అర్థమైంది. వెర్బ్ అంటే పనికి సంబంధించింది, యాక్షన్ ఉంటుంది దానిలో. పనికి సంబంధించిన దాన్ని మనం వెర్బ్ అని చెప్పి అంటాం. వెర్బ్ అనేటువంటిది మనం చెప్తాం. ఈ వెర్బ్స్ మనకి ఎట్లా చెప్తారంటే, ఫస్ట్ ఫిజికల్ యాక్షన్స్ ఉంటాయి. దానిలో ఫిజికల్ యాక్షన్స్ ఉంటాయి, అంటే మనం ఫిజికల్గా చేయాలి. డ్రింక్, రన్, రీడ్, ఇవన్నీ కూడా మనం బాడీ ఉపయోగించి చేయాల్సి వచ్చేటువంటి పనులు, ఫిజికల్ యాక్షన్స్. రెండోది వచ్చేసి మెంటల్ యాక్షన్స్. మెంటల్గా జరుగుతాయి కొన్ని యాక్షన్స్, అంటే మనం ఆలోచించాలి, థింక్, పొజెస్, ఫీల్ ఇలాంటివి. తర్వాత మూడోది మనకు తెలుసు స్టేట్ వెర్బ్స్, ఉండటం గురించే మాట్లాడతాయి అన్నమాట. ఉండటం గురించి ఇట్లా మాట్లాడుతుంటాయి. కాబట్టి వెర్బులు మనకి ఈ మూడు రకాల పనులు చేస్తూ ఉంటాయి. మూడు రకాల పనులు చేస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం అసలు ఈ క్వశ్చన్ ఏంటయ్యా అంటే, అసలు క్వశ్చన్ ఏంటయ్యా అంటే వెర్బులు లో transitive verb అంటే ఏంటి, intransitive verb అంటే ఏంటి, transitive verb అంటే ఏంటి, intransitive verb అంటే ఏంటి. ఇది మీకు అర్థం కావాలి అంటే, ఈ కాన్సెప్ట్ మీకు బాగా అర్థం కావాలంటే మీరేం అర్థం చేసుకోవాలంటే ఆబ్జెక్ట్ అంటే ఏంటి, ఆబ్జెక్ట్ అంటే ఏంటి అనేది మీరు అర్థం చేసుకోవాలి. మనం ప్రతి ఒక్కళ్ళు చెప్తారు చూడండి, Rama bought a book, Rama bought a book, ఇలా ఉంది. Rama bought a book. Rama అనేది సబ్జెక్ట్ అని చెప్తారు. రామ అనేది సబ్జెక్టు, ఎందుకంటే పని చేస్తాడు కాబట్టి వీడిని సబ్జెక్ట్ అంటాం, పని చేసేవాడిని సబ్జెక్ట్ అంటాం. చూడండి, బాట్ అనేది వెర్బ్, బాట్ అనేది వెర్బ్, రామ వచ్చేసి సబ్జెక్ట్. మిగతాది ఏంటయ్యా అంటే ఆబ్జెక్ట్. మూడో దాన్ని ఏమంటాం మనం? ఆబ్జెక్ట్. ఇది ఇంగ్లీష్లో ఈ సెంటెన్స్ కన్స్ట్రక్షన్ రాసేటప్పుడు ఇవన్నీ కూడా మనం ఫాలో అవ్వాలి. ఏంటది? Subject, verb, object. Subject, verb, object. దీన్ని ఈ విధంగా మనం నేర్చుకుంటాం. S plus V plus O అని చెప్పి మనం నేర్చుకుంటాం అనమాట. ఇప్పుడు సబ్జెక్ట్ అంటే ఎవరికి డౌట్ రాదు. సబ్జెక్ట్ అంటే పని చేసేవాడు అని. బాట్ అంటే వెర్బ్, బై, బాట్, బాట్, ఇది మీ అందరికీ తెలుసు. ఆబ్జెక్ట్ అంటే ఏంటి, దేన్ని ఆబ్జెక్ట్ అంటారు, ఆబ్జెక్ట్ అంటే ఏంటి? ఇప్పుడు చూడండి, ఆబ్జెక్ట్ అంటే ఏంటంటే Listen to my words carefully. Rama చేసిన పని వెళ్ళి దాని మీద పడాలి. Something should happen to this. పుస్తకానికి ఏదో ఒకటి జరగాలి, జరిగితేనే దాన్ని ఆబ్జెక్ట్ అని చెప్పి అంటాను నేను. దేన్ని పడితే దాన్ని మనం ఆబ్జెక్ట్ అంటానికి లేదు. ఈ రూల్ మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, Rama bought a book. Rama ఏం చేశాడు? జేబులో డబ్బులు వేసుకొని పుస్తకాలు కొనడానికి వెళ్ళాడు. ఆ పుస్తకం ఇప్పుడు ఎక్కడుంది? బుక్ స్టోర్లో ఉంది. కొనంగానే ఏమైంది? ఆ పుస్తకం రామా దగ్గరికి వచ్చేసింది. పుస్తకం రామా దగ్గరికి వచ్చింది. కాబట్టి దీనికి ఏదో జరిగిందనమాట. అంటే రామా చేసినటువంటి యాక్షన్ వెళ్ళి ఆ పుస్తకం మీద పడింది. పట్టడం వల్ల ఏమైంది? ఆ పుస్తకం రామా దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు ఈ సెంటెన్స్ చూడండి, Rama ate an ice cream. Rama ate an ice cream. Rama ఒక ఐస్ క్రీమ్ తిన్నాడు. రామా సబ్జెక్టు, ఏట్ వచ్చేసి వెర్బ్, ఐస్ క్రీమ్ వచ్చేసి ఆబ్జెక్టు. ఎందుకు దీన్ని చెప్పి దీన్ని ఆబ్జెక్ట్ అన్నాను నేను అంటే, రామా చేసేటువంటి పని యొక్క రిజల్ట్ వెళ్ళి ఐస్ క్రీమ్ మీద పడింది. ఐస్ క్రీమ్ కొద్దిసేపు అయిన తర్వాత ఉండదు, ఐస్ క్రీమ్ అయిపోతుంది. కాబట్టి ఆబ్జెక్ట్ అంటే ఏంటంటే మనం చేసే పని వెళ్ళి దాని మీద రిజల్ట్ చూపించాలి, రిజల్ట్ చూపించాలి. దాన్ని మాత్రమే మీరు ఆబ్జెక్ట్ అని చెప్పి అనగలరు. కాబట్టి మీకు ఆబ్జెక్ట్ అని చెప్పే ముందు ఒకసారి మీరు ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఏంటది? Something should happen to the thing. Something should happen. ఏమీ జరగకపోతే ఉండదు. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఈ సెంటెన్స్ చూద్దాం. ఈ సెంటెన్స్ చూడండి, రామ వెంట్ టు మార్కెట్ అని రాశా. రామ వెంట్ టు మార్కెట్ అని చెప్పి రాసా. ఇప్పుడు మీరు చెప్పండి నాకు, సబ్జెక్ట్ ఏది, వెర్బ్ ఏది, ఆబ్జెక్ట్ ఏదో చెప్పండి. ఈ సెంటెన్స్లో సబ్జెక్ట్ ఎవరు, వెర్బ్ ఎవరు, ఆబ్జెక్ట్ ఎవరో చెప్పండి. చూడండి, రామ పని చేస్తున్నాడు కాబట్టి సబ్జెక్ట్ అని చెప్పి అంట. వెంట్ అనేది వెర్బ్, గో వెంట్ గాన్, కాబట్టి దీన్ని ఏమంటాను నేను? వెర్బ్ అని చెప్పి చెప్తాను. ఇప్పుడు మీరు చెప్పండి, దీన్ని నేను ఆబ్జెక్ట్ అంటానా అన్నా? రామా వెంట్ టు మార్కెట్లో మార్కెట్ అనేది ఆబ్జెక్టా కాదా? ఆబ్జెక్టా కాదా? నేనేం చెప్పాను? రామా చేసే పని వెళ్ళి దీని మీద పడాలి, రిజల్ట్ మీద పడా. ఇక్కడ మార్కెట్కి ఏమన్నా జరిగిందా అండి? మార్కెట్కి ఏమన్నా జరిగిందా? మార్కెట్ అక్కడే ఉందిగా. మార్కెట్ ఎక్కడుందో అక్కడే ఉంది. మార్కెట్కి ఏం జరగలే. వీడు మాత్రమే నడుచుకుంటా నడుచుకుంటా ఇక్కడ మార్కెట్ ఉంటే మార్కెట్ దాకా వెళ్ళాడు. మార్కెట్కి ఏం జరగలేదు, మార్కెట్ అట్లాగే ఉంది. మార్కెట్ ఎట్లా ఉందో అట్లాగే ఉంది. కాబట్టి మీరు దీన్ని ఆబ్జెక్ట్ అనటానికి కుదరదు, దాన్ని మీరు ఆబ్జెక్ట్ అనటానికి కుదరదు. So subject verb, this is not object, this is not object అని చెప్పి మీరు నేర్చుకోవాలి. మరి ఏమంటారు దీన్ని అంటే ఆబ్జెక్ట్ ఆఫ్ the preposition అని చెప్పి అంటారు. మార్కెట్ని ఏమంటారు? Object of the preposition. టూకే object, అది టూకి ఆబ్జెక్ట్, కానీ మామూలుగా దీనికి ఆబ్జెక్ట్ కాదు, మామూలుగా దానికి ఆబ్జెక్ట్ కాదు అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది చూడండి, the bird The bird flew in the air. The bird flew in the air. ఆ పక్షి గాల్లో ఎగిరింది అని చెప్పి చెప్పాను నేను. సబ్జెక్ట్ చెప్పండి ఎవరో ఇందులో. ఇందులో మనకి సబ్జెక్ట్ ఏంటి? The bird. Verb ఏది? ఫ్లూ. ఇప్పుడు ఇన్ the air మీరు దాన్ని మీరు ఆబ్జెక్ట్ అనాలా అక్కర్లేదా అని చెప్పి ఆలోచించండి. ఎందుకంటే పక్షి గాల్లో ఎగిరిందంటే దీనికి ఏమీ జరగల, దానిలో ఏం మార్పులు ఏమి రాలేదు, అది గాలి అట్లాగే ఉంది, పక్షి మాత్రం గాల్లో ఎగురుతుంది. దీనిలో మూమెంట్ కానీ ప్లేస్ చేంజ్ అవ్వటం కానీ అయిపోవడం కానీ ఏం జరగలేదు. So this is not object, this is not object. కాబట్టి మనం సబ్జెక్టు ఆబ్జెక్ట్ గురించి మనం ఈ విషయాలు నేర్చుకున్నాం. కాబట్టి ఏ సెంటెన్స్కి అయితే మీకు ఆబ్జెక్ట్ ఉంటుందో దాన్ని transitive వెర్బ్ అని చెప్పి అంటాం. ఏ సెంటెన్స్కి అయితే ఆబ్జెక్ట్ ఉంటుందో దాన్ని transitive వెర్బ్ అంటాం. Intransitive వెర్బ్ అంటే నో ఆబ్జెక్ట్. Intransitive వెర్బ్కి మనకి ఆబ్జెక్ట్ ఉండదు, ఆబ్జెక్ట్ ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనకి ఉండదు. రైట్. సో transitive, intransitive అర్థమైంది అనుకుంటా మీకు. కాబట్టి మీరు ఆబ్జెక్ట్ కనుక్కునే ముందు ఏం చేసుకోవాలంటే సబ్జెక్ట్ చేసే పని దాని మీద రిజల్ట్ చూపిస్తుందా లేదా, రిజల్ట్ చూపిస్తుందా లేదా అనేది మీరు ఇక్కడ ఆలోచించుకోవాలి. ఓకే, రైట్. ఇంకా చేద్దాం. She made coffee. She made coffee. Subject verb object చెప్పండి. సబ్జెక్ట్ వెర్బ్ చూడండి, ఈవిడ చేసే యొక్క పని వల్ల కొత్తగా ఒకటి తయారైంది, కొత్తగా ఒకటి ఇక్కడ మనకి తయారైంది. కాబట్టి దాన్ని ఆబ్జెక్ట్ అని చెప్పి అంటాం. కాబట్టి ఆబ్జెక్ట్ ఉంది, ఇక్కడ మనకి సబ్జెక్ట్ ఉంది, వెర్బ్ ఉంది, ఆబ్జెక్ట్ ఉంది. కాబట్టి ఇది transitive అవుద్దా intransitive అవుద్దా? It is transitive. Object ఉంది కాబట్టి దాన్ని intransitive అని చెప్పి అంటాం అనమాట. Right. The boy slept. The boy slept well అని రాసి. The boy slept well. Subject ఎవరు? The boy subject, slept object. ఇది ఇక్కడ బాగా నిద్రపోయాడు అంటున్నాడు కానీ నిద్రపోవడం వల్ల దీనికి ఏం జరగలేదు. కాబట్టి అసలు ఇక్కడ ఆబ్జెక్ట్ లేదు, ఆబ్జెక్ట్ ఇక్కడ మనకి లేదు అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ విధంగా మీరు సెంటెన్స్లో అన్నీ కూడా అర్థం చేసుకొని ఉండాలన్నమాట. రైట్. ఓకే. ఇంకో రకంగా ఆబ్జెక్ట్ ఎట్లా కనుక్కుంటాం, ఇంకో రకంగా ఎలా కనుక్కుంటాం ఆబ్జెక్టు అంటే చూడండి. రైట్. సెంటెన్స్లో ఆబ్జెక్ట్ ఉందా లేదా కనుక్కోవాలంటే మనకి ఇంకో పద్ధతి ఉంది. ఏంటంటే ఈ రెండు మాటలు గుర్తుపెట్టుకోండి. What, whom.
What and whom. What ఏమిటి, ఏమిటి, వాట్ ఏమిటి, హూమ్ ఎవరిని, ఎవరిని. సెంటెన్స్ మీకు కనపడంగానే మీరు ఈ రెండు క్వశ్చన్స్ వేయండి, ఈ రెండు క్వశ్చన్స్ వేయండి. ఆన్సర్ వచ్చిందనుకోండి అది transitive verb. ఆన్సర్ వస్తే transitive verb. ఇప్పుడు చూడండి, she sold her house, she sold her house అని చెప్పి రాశా. సబ్జెక్ట్, వెర్బ్, ఇది ఆబ్జెక్ట్ అవునో కాదో మనకు తెలుస్తుంది. చూడండి, ఆమె ఇల్లు అమ్మేసింది. ఇప్పుడు మీరు ఏం అడగాలి? ఏమి అమ్మేసింది అని అడగండి. ఏం అమ్మేసింది? ఆమె యొక్క ఇల్లు అమ్మేసింది, ఇల్లు అమ్మేసింది. మీకు ఎమ్మటి ఆన్సర్ వచ్చింది. ఏమిటి అనగానే మీకు చూడండి, ఏమిటి అని చెప్పి ఈ వెర్బను అడగాలి. ఏమి అమ్మింది? He ate a mango. అతను ఒక మామిడికాయ తిన్నాడు. ఇప్పుడు అడగండి, ఏం తిన్నాడు? మామిడికాయ. ఎమ్మటే మీకు ఆన్సర్ వచ్చేసింది. కాబట్టి ఇది ఆబ్జెక్ట్, కాబట్టి ఇది ఆబ్జెక్ట్. అలాగే Rama killed, Rama killed Ravana. మనకి ఎప్పుడూ ఉండే సెంటెన్స్ ఇది, రామ కిల్డ్ రావణ. ఇక్కడ చూడండి, ఎవరిని అని అడుగుతాం. ఎవరిని చంపాడు? రావణ. ఎమ్మంటే మీకు డైరెక్ట్గా ఆబ్జెక్ట్ వచ్చేస్తుంది అనమాట. కాబట్టి ఈ విధంగా మీరు కనుక వెర్బులను క్వశ్చన్ చేస్తే వచ్చేది మీకు ఈ విధంగా వస్తే మీకు వచ్చేది ఏంటయ్యా అంటే అది transitive వెర్బా intransitive వెర్బా అని చెప్పి వస్తుంది. కాబట్టి ఆబ్జెక్ట్ ఉంటే దాన్ని ఏమంటాను నేను? Transitive verb. Object ఉంటే దాన్ని ఏమంటాను నేను? Transitive verb. Object లేకపోతే ఏమంటాను నేను? Intransitive. ఇందాక రాసిన సెంటెన్స్ చూద్దాం. She went to market, she went to market. ఆమె మార్కెట్కి వెళ్ళింది. ఇప్పుడు అడగండి, ఏమి వెళ్ళింది? ఏమి వెళ్ళింది? ఏమి వెళ్ళడం ఏంటి అసలు? ఏమి వెళ్ళింది? రావట్లేదు. ఎవరిని వెళ్ళింది? రావట్లేదు. So this is not object, this is not object. కానీ ఈ విధంగా మీరు కనుక్కోవాలి. అలాగే he slept, he slept well. అతడు బాగా నిద్రపోయాడు, అతడు బాగా నిద్రపోయాడు. ఏమి నిద్రపోయాడు? ఏమి నిద్రపోయాడు ఏంటి అసలు? దానికి ఆన్సర్ ఉంటుందా? ఉండదు. ఎవరిని నిద్రపోయాడు?
ఆన్సర్ రావట్లే. కాబట్టి నో ఆబ్జెక్ట్, నో ఆబ్జెక్ట్. కాబట్టి దీన్ని మనం ఏమంటాం అనమాట? Intransitive వెర్బ్స్ అని చెప్పి అంటాం. ఆబ్జెక్ట్ లేకపోతే దాన్ని Intransitive వెర్బ్ అని చెప్పి అంటాం. ఇక్కడ విశేషం ఏంటంటే transitive వెర్బ్స్ మాత్రమే మనం ప్యాసివ్ వాయిస్లోకి చేంజ్ చేయగలం. Transitive వెర్బ్స్ మాత్రమే మనం ప్యాసివ్ వాయిస్లోకి చేంజ్ చేయగలం. అది ఆబ్జెక్ట్ లేదనుకోండి, మనం దాన్ని ప్యాసివ్ వాయిస్లోకి మార్చడం కష్టం, మనం కష్టం అని చెప్పి గుర్తుపెట్టుకుంటాం. కాబట్టి ఈ what and whom కనుక మీరు గుర్తుపెట్టుకుంటే సెంటెన్స్లో ఆబ్జెక్ట్ ఉందా లేదా అనేది మనకి తెలిసిపోతూ ఉంటుంది. ఓకే, రైట్. సో ఈ విధంగా మనం transitive verb, intransitive verb. Transitive verb అంటే ఆబ్జెక్ట్ ఉంటుంది, Intransitive వెర్బ్ అంటే ఆబ్జెక్ట్ ఉండదు. అలాగే what and హూమ్తో కనుక మీరు కనుక అడిగితే మీకు కరెక్ట్గా ఆన్సర్ వస్తుంది. వెర్బ్ని అడగాలి. అతను ఐస్ క్రీమ్ తిన్నాడు, ఏం తిన్నాడు అని అడగాలి. అతడు పిల్లవాడిని కొట్టాడు, ఎవరిని కొట్టాడు అని చెప్పి అడగాలి. అడిగితే మీకు ఆన్సర్ వచ్చేస్తుంది. సో ఈ విధంగా డియర్ స్టూడెంట్స్ మీరు transitive వెర్బ్, Intransitive వెర్బ్ చాలా ఈజీగా మనం చెప్పుకోవచ్చు. Okay dear students, good day to you all.